వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
నమస్కారం. కార్తీకపురాణం పదిహేనో రోజు పారాయణలోకి వచ్చాం. పదిహేనో రోజు లెక్క ప్రకారం పౌర్ణమి అవ్వాలి, మనకి పద్నాలుగో రోజే వచ్చేసింది కదా. మన ఈ పురాణంలో మాత్రం ఇది పౌర్ణమి రోజుగా చెప్పబడుతోంది, పదిహేనవ నాడు పౌర్ణమి అని. మనం సాధారణంగా ఏం చేస్తామంటే ఏదైనా కొన్ని నాలుగు మంచి విషయాలు విన్నామనుకోండి, ఏ నాలుగు మంచి విషయాలు విన్నా అందులో ఒకటైనా ఆచరిస్తాం. అందుకని తరచుగా మంచి విషయాలు వినాలని పూర్వం ఏం చేసేవాళ్ళు మన ప్రాంతాల్లో, ఏదైనా పండగ అంటే ఏదైనా ఫంక్షన్ అంటే హరికథలు అవి వినిపించేవాళ్ళు. హరికథ కాలక్షేపం చేసేవాళ్ళు, బుర్రకథ కాలక్షేపం చేసేవాళ్ళు, మహాభారత ప్రవచనం జరిగేది, పాండవ ఉద్యోగ విజయాలు వినేవాళ్ళం, నాటకాలు వేసేవాళ్ళు, ఇవన్నీ జరుగుతుండేవి. వీటిల్లో నుంచి ఏదో ఒక బోధ మన చెవిన పడుతూ ఉండేది. ఇది ఇలా చేస్తే మంచిది, దీనివల్ల మోక్ష ముక్తి వస్తుంది, మోక్షం వస్తుంది, లేదా డబ్బు దశకం ఏమిటో వస్తాయి. ఏదైనా సరే మనకి ఏది కావాలో అది లభించాలంటే మనం చేస్తున్న సాధారణ క్రియాకలాపాలు, మన మానవ ప్రయత్నంతో పాటు దైవ సహాయం కూడా తప్పకుండా తీసుకోవాలని ప్రబోధించే ఎన్నో రకాల గాథలని కథలని మనం అయాచితంగా ఏ ప్రయత్నం చేయకుండానే వినేవాళ్ళం. ఈ మానవులకు అలాంటి అవకాశం ఉంది కదా, వింటాం కదా. ఈ వినేటప్పుడు ఏం చేస్తాము, అందులో నుంచి కొంతనైనా మనం దాన్ని మన జీవితాలకి ఉపయోగించుకుంటాం. ఏదో యూట్యూబ్ చూస్తామనుకోండి, ఇప్పుడు అదే కదా మనం చెప్పుకోవాల్సిన ఉదాహరణ. ఈ పువ్వు ఈ పువ్వులతో పెట్టుకుంటే అది, ఆకులు పెట్టుకుంటే ఇది, ఈ కూర తింటే అదేంటో బీచ్ వల్ల వస్తుంది, ఇంకోటి ఏమిటో పులుసు చేసుకుంటే డి సిక్స్ ఏమిటో వస్తుంది. ఇవన్నీ వింటే ఒకటైనా గుర్తుంటుంది మనకి. ఆ ఒక్కటి చేస్తాం, అది మనకి ఉపయోగపడుతుంది. ఉపయోగపడని విషయాలు ఎన్నో వింటాం, ఎన్నో చేస్తుంటాం, కానీ వాటి మధ్యలో మన జీవితానికో ఆరోగ్యానికో ఇహపర సాధనకో ఉపయోగపడే ఏదో ఒక విషయాన్ని మనం వాడుకుంటూ ఉంటాం. ఈ ఋషులు కూడా అట్లా చేశారు చూడండి. మరునాడు అంటే కార్తీక పౌర్ణమి కావటం వల్ల పదిహేనవ నాడు నైమిశారణ్యంలోని నైమిశారణ్యంలోని మునులందరూ సూతమహాముని ఆధ్వర్యంలో వనభోజనాలు ఏర్పరచుకున్నారట. వనభోజనాలు ఇప్పటిదాకా వనభోజన హడావిడి మనం వినలేదు చూడండి. కార్తీకంలో మొదటి రోజు నుంచి వనభోజనాలు చేయొచ్చు, ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. ఈ వనభోజనాన్ని ఎలా చేసుకోవాలి అంటే, మనం ప్రత్యేకంగా బాగా చెట్లున్న వనంలో తప్పకుండా ఫలవంతమైన ఉసిరి చెట్టు ఉన్న చోట ఒక ఉసిరి చెట్టు ఉండాలి. ఈ కార్తీకంలో ఉసిరి చెట్టు ఇంపార్టెంట్, మనకు తెలిసిందే కదా. ఉసిరి చెట్టు కింద సాలగ్రామారాధన కానీ, విష్ణువారాధన అదే విష్ణువారాధన కానీ లేదా శివారాధన లింగాభిషేకం కానీ నిర్వహించి సాటి వారందరితోటి కలిసి ఈ చెట్ల కింద ఒక కార్తీక వనభోజనాన్ని నిర్వహించుకోవాలి. ఇక్కడున్న మునులందరూ ఇంత పూర్వం ఎప్పుడూ చేయలేదట, ఇంతకుముందు చేయలే. ఇప్పుడు ఏం చేశారు, ఈ ఈయన మన సూత మహాముని ఆధ్వర్యంలో వనభోజనాలు ఏర్పాటు చేసుకున్నారు. ఆయన చెప్పాడు కదా, ఇప్పుడు పది రోజుల నుంచి రోజు మంచి విషయాలు చెప్తున్నాడు. మరి అవన్నీ వింటున్నప్పుడు ఏదో ఒకటి చెయ్యొద్దు, మనం కూడా అట్లాగే చేస్తాం కదా.
ధాత్రీ వృక్ష సమితమైన చక్కటి ప్రదేశానికి చేరారు. ఎక్కడైతే ఉసిరిక చెట్లు ఉన్నాయో అక్కడికి వెళ్ళారట. ఒక ఉసిరి చెట్టు కింద చక్కగా శుభ్రం చేసి గోమయంతో అలికి పంచవర్ణాలతోటి ముగ్గులు పెట్టి పంచపల్లవాలతోటి కలశాన్ని ఏర్పరిచి కార్తీక దామోదరుడుగా ప్రఖ్యాతుడైన శ్రీహరి ప్రతిమని, చతుర్భుజుడైన విష్ణు ప్రతిమని ఏర్పరిచారు. వీళ్ళు సారగ్రామ ఆరాధన చేసినట్టు కనిపించట్లేదండి, అట్లా చెప్పలా. సాలగ్రామ ఆరాధన చేయలే, మట్టితోటి విష్ణువు యొక్క ప్రతిమని తయారు చేసుకున్నారు. ఉసిరికలతోటి హరిని పూజించారు. ధాత్రీఫలం సమర్పయామి అన్నారనమాట. అంటే అన్ని రకాల అర్చనలు ధాత్రీఫలంతో ఉసిరికాయతోటే చేశారు. తర్వాత ఏం చేశారు, గోవిందనామ స్మరణతోటి వనభోజన సమారాధన నిర్వహించారు. మామూలుగా మనం వనభోజనాలకు వెళ్తామా, అందరూ కబుర్లు చెప్పుకుంటుంటారు, మధ్యలో ఏమిటది రకరకాల ఆడతారు, తంబోలా ఆడ్డాలు ఇవన్నీ ఆడుకుంటారండి. ఈ మధ్యలో ముఖ్యంగా చేయవలసింది వనభోజనాల్లో దామోదర ప్రీతి కోసం గోవిందనామ స్మరణ. చక్కగా ఎవరైనా దేవుడికి సంబంధించిన పాటలు పాడడము, పద్యాలు పాడడము, శ్లోకాలు పాడడము, భోజనకాలే గోవిందనామస్మరణ గోవింద గోవింద అనటం, అలాంటిదైనా చేయాలి. మనం వెళ్ళాం కదా అని మన వస్తువులు ప్రదర్శించుకోవటము, తర్వాత మనం కబుర్లు చెప్పుకోవటము, వ్యాపార సంబంధాలు విస్తరించుకోవడానికి కాదండి వన సమారాధన. భగవత్ ప్రీత్యర్థమే కార్తీకంలో వన సమారాధనలు చేసేవాళ్ళు చేస్తున్నారు, చెయ్యాలి కూడా. అందరూ కలిసి ఆ చాలామంది మనకు పేపర్లలో కూడా కనిపిస్తుంటాయి, వైశ్యుల కార్తీక సమారాధన ఇలాంటివి పెడతారు. ఆ సమారాధనలు చేసినప్పుడు భగవన్నామస్మరణతోటి సమారాధనని పూర్తి చేసుకోవాలి. వీళ్ళందరూ ఏం చేశారు, నా గోవిందనామస్మరణతోటి వనభోజన సమారాధన నిర్వహించారు. అందరూ చక్కగా భోజనాలు చేశారు. చేసిన తర్వాత సాయంకాలం తదనంతర విధులన్నింటినీ నిర్వహించుకుని సాయంకాలము సంధ్యావందనాలు పూర్తి చేసుకున్న వాళ్ళే తులసి బృందావనాన్ని ఏర్పరచుకున్నారు. ఉదయమేమో వీళ్ళు మునులందరూ కలిసి కార్తీక సమారాధన నిర్వహించారు. ఈ సమారాధన చేసుకునేటప్పుడు సమారాధన అంటే మనమే కాకుండా తమని ఆశ్రయించుకున్నటువంటి పశుపక్ష్యాదులకి, తర్వాత వనచరులు బోళ్ళంతమంది వీళ్ళకి సప్లై చేస్తారు అవి ఇవి, బియ్యము అవి తెచ్చిపెట్టేందుకు వనచరులు వస్తారు, నాయన రేపు సమారాధన మీరు కూడా ఇక్కడే వచ్చి భోజనం చేయండి అని వాళ్ళని కూడా పిలిచి వాళ్ళకు కూడా భోజనం పెట్టారు. సాయంకాలం ఏం చేశారు, తులసి బృందావనాన్ని ఏర్పరచుకున్నారు. ఇప్పుడు ఇక్కడ ఏం చేశారు, ఒక తులసి చెట్టుని ప్రతిష్ఠ చేశారు ప్రత్యేకంగా. బృందావనం అంటే ఎక్కువ తులసి చెట్లు కూడా పెట్టి ఉండొచ్చు బహుశా. చక్కగా అలికి ముగ్గు వేసి లక్ష్మీప్రదంగా అలంకారం చేశారు తులసీదేవిని. అక్కడ పునః మళ్ళీ సాయంకాలం పొద్దున సమారాధన కార్తీక దామోదరుడు వెళ్ళిపోయాడు. ఇప్పుడు మళ్ళీ ఏం చేశారు, పునః విష్ణువుని కార్తీక దామోదర నామధేయుడిగా ప్రతిష్ఠ చేశారు. చేసి ప్రాణప్రతిష్ఠ చేసి తులసీధాత్రి సమేత కార్తీక దామోదరాయ నమః. తులసి ధాత్రి అంటే ఉసిరి చెట్టు అండి. వీళ్ళిద్దరితోటి కలిసి ఉన్నటువంటి కార్తీక దామోదరుడికి నమస్కారాలు చేస్తున్నామని షోడశోపచారాలు నిర్వహించి స్వామికి నమస్కరించి దీపారాధనలు చేశారు. కార్తీక మాసం ఈ పౌర్ణమి నాడు విశేషంగా చేయవలసిన విధి ఏంటంటే దీపారాధన. ఎంత దీపాలు పెడితే అంత మంచిది. మనము మూడు వందల అరవై ఐదు ఒత్తులే వెలిగించుకోవటం కాకుండా వాకిళ్ళల్లో, పెరళ్ళల్లో, తులసి సమయ సమయ సమీపంలో ఆకాశ దీపంతో సహా అన్ని రకాల దీపారాధనలు పౌర్ణమి నాడు నిర్వహిస్తే మంచిదట. ఇక ధ్యానము, ఆవాహనము, ఆసనము, అర్ఘ్యము, పాద్యము, ఆచమనము, మధుపర్కము, స్నానము, వస్త్రము, ఆభరణము, గంధము, పుష్పములు, అక్షతలు, ధూపదీప నైవేద్యాదులు, పుష్పహారాలంకరణ, అనేకానేక స్తోత్రనామావళులతోటి నమస్కారాలతోటి షోడశోపచారాలు నిర్వహించి కార్తీక దామోదరుని తులసీధాత్రి సమేత కార్తీక దామోదరుని పరిపరి విధాలుగా పూజించారు. అక్కడి నుంచి ఏం చేశారు, ఇంతకుముందు మనం దీపస్తంభం చెప్పుకున్నాం, ఇక్కడేమో దీపాలు పెట్టారని చెప్పామా. ఈ దీపస్తంభానికి ఏం చేశారట, చిలవలు పలవలు లేకుండా ఉన్నటువంటి ఒక మొద్దులాగా, ఒక అంటే లాగ్ కలప, అవి లాగ్స్ అంటాం కదా మనం, ఏమన్నా దూలం దుంగ, అలాంటి దుంగలని ఒక కలప స్తంభాన్ని తీసుకొచ్చి దాన్ని నాటారట. నిలబెట్టడం కాదు, కొంచెం భూమిలో తవ్వి దాన్ని నా నాటారు. నాటి దాని మీద ఏం చేశారు, శాలి వ్రీహి ధాన్యము తిలాదు, శాలి వ్రీహి ధాన్యాలు, శాలి ధాన్యము వ్రీహి ధాన్యము ఈ రెండింటిని పోశారు. దాని మీద ఒక మధ్యలో నువ్వులు పోసి నువ్వుల మీద ఆ పైన ఆవు నేతితో దీపాన్ని వెలిగించి శ్రీహరికి పరమప్రీతితోటి అర్పించారు. దీపస్తంభం. ఇప్పుడు మనం ఏం చేయొచ్చు, కార్తీక పౌర్ణమి నాడు వాకిట్లో చక్కగా ఇంత పొడుగాటి దీపారాధన కుందిని వెలిగించి ఆవు నెయ్యి పోసి, నెయ్యి పోసిన తర్వాత ఒత్తులు వేసి, ఎప్పుడు నుండి మొదట ఒత్తులు వేసి తర్వాత నెయ్యి నూనె పోయకూడదు. నిండుగా సాజ్యం త్రివర్తి సంయుక్తం అన్నారు. మొదట ఆజ్యం నింపి దాంట్లో అప్పుడు ఒత్తులు వేసుకోవాలి. ఈ ఒత్తుల్ని అప్పటికప్పుడు పెడితే ఒక్కొక్కసారి వెలగవండి, కొరుక్కుపోయినట్టు అయిపోతాయి. దానికి ఏం చేయాలి అసలు, ఈ దీప ఈ కార్తీక మాసం అంతా కూడా మనం ఒత్తుల్ని ఏదైనా ఒక డబ్బాలో పెట్టి చక్కగా ఆవు నెయ్యో నెయ్యి కొంచెం కరగనిచ్చిపోయటమో లేకపోతే నూనె పోసి ఒత్తుల్ని నానబెడితే చక్కగా నిలబడి కాలుతాయి, ఆహుతి కూడా అవుతాయి, వెలుగుతాయి. ముందు వెంటనే మనం ఏం లేదు కొసలు మలిపి వేసేసుకోవడమే. నూనెలోంచి తీర నూనె బాగా నిండుగా పోయకూడదు, తడిసేలాగా పోయాలి. ఎక్స్ట్రా ఉన్న నెయ్యి అవి నానిపోయాక ఎక్స్ట్రా ఉన్న నెయ్యిను నూనెను వంచేసుకుని మన పెద్ద డబ్బాలో పోసేసుకుంటే ఈ నూనెతో లేదా నేతితో తడిసిన ఒత్తులు చక్కగా వెలుగుతాయి. మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించేటప్పుడు కూడా ఇదే పద్ధతిని అవలంబిస్తే చక్కగా వెలుగుతుంది. అప్పుడు ఏం చేశారు, ఆవు నెయ్యితోటి దీపాన్ని వెలిగించి శ్రీహరికి సమర్పించారు. ఆ తరువాత ఆ వెన్నెట్లో ఆ దీపాల వెలుగులో శ్రీహరి సన్నిధిలో కూర్చుని వీళ్ళందరూ కార్తీక మాసాదిగా కార్తీక మాసం మొదలుపెట్టిన రోజు నుంచి తాము చెప్పుకున్న స్కాంద పురాణాంతర్గతమైన విశేషాలు ఏమిటది, కార్తీక సోమవార వ్రతము, కార్తీక పౌర్ణమి స్నానాది పుణ్య పుణ్య సంచయ కథాస్వరూపాలైనటువంటి తత్వనిష్ఠోపాఖ్యానం, తత్వనిష్ఠుడనే బ్రాహ్మణుడు ఆయన ముగ్గురు బ్రహ్మరాక్షసులు వెంబడబడ్డము, పడితే ఆ ముగ్గురు బ్రహ్మరాక్షసులకి ఆయన ఎట్లా మోక్షాన్ని ఇచ్చా ఇచ్చాడు, తర్వాత ఏమో నిష్ఠురి కథ, కుక్క జన్మ ఎత్తిన ఒక స్త్రీకి కైవల్యాన్ని ప్రసాదించిన ఒక బ్రాహ్మణోత్తముడి కథ, ఆ కథా విశేషము, తర్వాత శత్రుజితోపాఖ్యానం, శత్రుజిత్తు కథ, ఆ తర్వాత వనభోజన మహిమ, ఎట్లా అడవుల్లో ఈ మన వనభోజనాలు చేస్తే తోటల్లో, దొడ్లల్లో, పెరళ్లలో, చెట్ల కింద భోజనం చేయటం, దాని గురించి దాని గొప్పతనము. తర్వాత దేవదత్తుని కథ, తర్వాత అజామిళోపాఖ్యానం. ఒట్టి నారాయణ నామస్మరణతోటే విష్ణు పార్షదులు వచ్చి అజామిళుణ్ణి తీసుకెళ్లారని చెప్పుకున్నాం. ఆ కథని పదే పదే తలుచుకున్నారు. ఒట్టి నామస్మరణతో భగవంతుడు ఎంత దయామయుడు. అయితే ఒట్టి నామస్మరణ చేస్తేనే మనకి వచ్చేస్తుంది ఆ కైవల్యం అంటే అలా రాదండి. దేశకాల పాత్రతలు ఉన్నాయి ప్రత్యేకంగా. మనం ఎక్కడుండి పిలిచాము, ఏ సమయంలో పిలిచాము, మనం పిలిచినప్పుడు కాలం ఎలాంటిది, దానిని బట్టి మనకి మోక్షం వస్తుంది. అదే అజామిళుడి కథలో చెప్పబడింది. తర్వాత మందరోపాఖ్యానం, ఏలికగా పరిణమించినటువంటి ఒక బ్రాహ్మణ యువకుడి కథ. తర్వాత శృతకీర్తి, శృతకీర్తి ఉపాఖ్యానం. ఈ కథలన్నింటినీ తలుచుకున్నారు. అన్నిటికంటే అత్యంత విశేషమైనది, అత్యంత పుణ్యఫలప్రదమైనది అయినటువంటి అంబరీషోపాఖ్యానం. ఎంతటి మహాభక్తుడు ఆయన ఏం చేశాడు, ఈ అంబరీషుడు తన తాలూకు ఈ ఏకాదశి వ్రతం వల్ల ఎట్లాంటి వాళ్ళ సరసన చేరాడంటే ప్రహ్లాద నారద పరాశర పుండరీక వ్యాసాంబరీషులతో పాటు చేరాడు. అక్కడున్నాడు ప్రహ్లాదుడు, మహాభక్తుడు మనకు తెలుసు, భగవంతుడు సాక్షాత్కారం పొందినవాడు. నారదుడు, పరాశరుడు, పుండరీకుడు వాళ్ళ వరసలో చేరిపోయాడు ఈయన యొక్క ఈ ఏకాదశి వ్రతం వల్ల, అకలంకమైన విష్ణుభక్తి వల్ల ఎట్లా వీళ్ళు భక్తాగ్రేసరులుగా మారతారు అని ఆ కథ అంతా పదే పదే తలుచుకుని మళ్ళా మళ్ళా వాటిని ఒకళ్ళకొకళ్ళు చెప్పుకుంటూ మరీ మరీ ఆనందించి, మనకు తెలిసిన కథే అయినా మళ్ళీ వింటుంటే భగవత్ కథలు ఇట్లా తాదాత్మ్యాన్ని సంతోషాన్ని కలిగిస్తాయి. పదే పదే చెప్పుకుంటూ పునః పునః మననం చేసుకున్నారు. తర్వాత తర్వాత ఏం చేశారు, మునులందరూ కూడి యజ్ఞదర్శనార్థము, సూతుల వారిచే ప్రవచించబడే సంపూర్ణ కార్తీక మహాపురాణ శ్రవణార్థము నైమిశారణ్య సమాగతులైన సద్బ్రాహ్మణులకు ఉసిరికలని, కార్తీక దీపాలను దక్షిణ తాంబూలాదులతో సహా సమర్పించారు. అప్పుడు ఈ నైమిశారణ్యంలోనే ఉన్నటువంటి మునులు వాళ్ళు ఏంటంటే హోస్ట్లు, వీళ్ళకి గెస్ట్లుగా ఎవరెవరు వచ్చారు, ఇక్కడ ఒక పెద్ద యజ్ఞం జరుగుతుంది, యజ్ఞం చూడడానికి దేశ దేశాల నుంచి ఏ ఏ ఊళ్ళ నుంచో ఎంతోమంది బ్రాహ్మణులు వచ్చారు. తర్వాత వేద పండితులు వచ్చారు. వాళ్ళందరికీ తర్వాత ఇంకా ఏమిటి, నైన సూత మహాముని వచ్చాడు, ఈయనతో కార్తీక పురాణం చెప్తున్నట్ట విందామని వచ్చిన వాళ్ళు వీళ్ళందరికీ ఏం చేశారు, ఉసిరికలని, కార్తీక దీపాలని, దక్షిణ తాంబూలాదులను కూడా సమర్పించారు. ఇప్పుడు దీపదానం చాలా అద్భుతమైందని చెప్పాం కదా. వీళ్ళకేం వెండి దీపాలు బంగారు దీపాలు ఏం అక్కర్లేదండి. పిండితో దీపం చేయటం, దీపాన్ని సమంత్రకంగా తాంబూలంగా ఇవ్వటం. దీపాన్ని ఇచ్చారట కార్తీక దీపాలతో పాటు ఉసిరికాయల్ని, ఉసిరికలని తాంబూలంలో పెట్టి ఇస్తే చాలా విశేషం అండి. ఉసిరికాయలు మనం ఒక కేజీ కొనుక్కున్నాం, అర కేజీ పక్క వాళ్ళకో వెనక వాళ్ళకో ఇవ్వండి, చాలా మంచిది ఈ సీజన్లో, ఈ కాలంలో కనుక. దక్షిణము తాంబూలాలతో సహా సమర్పించి అందరికీ నమస్కారాలు చేసుకుని పదే పదే ఈ కార్తీక పుణ్యగాథల్ని తలుచుకుంటూ ఉన్నారు. ఆ రాత్రి ఏం చేశారట, కాలాతిక్రమణను కూడా లెక్క చేయకుండా హరినామస్మరణలతోటి, సంకీర్తనలతోటి, నృత్యగానాది ఉపచార సమర్పణలతోటి గడిపి భక్తి పారవస్యంతో తన్మయులై జన్మ సాఫల్య సంతృప్తులయ్యారు. సూత సౌత శౌనకాది మునిప్రవరులంతా కూడా ఆ రోజు రాత్రి పౌర్ణమి నాటి రాత్రి జాగరణ చేసి తెల్లవార్లు విష్ణునామ సంకీర్తనతోటి, నృత్యగానాదులతోటి, భగవత్ సంకీర్తన సంకీర్తనలతోటి ఎంతో సంతోషంగా కార్తీక పౌర్ణమి మహాపర్వదినాన్ని విశేషంగా ఈ నైమిషారణ్యంలో ఉన్నటువంటి ఋషులు మునులు అందరూ జరుపుకున్నారట. దీంతో పదిహేనో రోజు పారాయణ పూర్తయిందండి. రేపు ఉదయం మళ్ళీ పదహారో రోజు పారాయణలో మళ్ళీ కలుసుకుందాం.